Hello hi, welcome back to my channel Sisira official. నేను చెప్పే టిప్స్ అయితే చాలామంది ఆడవాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. సో ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన నెయిల్ పాలిష్ అనేది ఎక్కువ పెట్టుకుంటాం కదా, సో ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు హడావుడిగా పెట్టుకున్నప్పుడు డ్రెస్సుల మీద అయినా శారీస్ మీద మ్యాచింగ్ పెట్టుకుంటాం కదా, సో అది తొందరగా డ్రై అవ్వదు కదండి. డ్రై అవ్వక తొందరగా చెరిగిపోతుంది కదా. సో తొందరగా డ్రై అవ్వాలంటే ఒక్క వన్ మినిట్ వరకు మనం వాటర్లో ఇలా పెట్టుకున్నామంటే తొందరగా డ్రై అయిపోతుందండి. మనం గ్లాస్లో కూడా డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు, గ్లాస్లో వాటర్ తీసుకొని ఇలాగైనా పెట్టుకోవచ్చు అండి. ఎక్కడికైనా హడావుడిగా వెళ్ళేటప్పుడు మనం ఇలా నెయిల్ పాలిష్ వేసుకుని వాటర్లో పెట్టుకున్నట్లయితే తొందరగా అయితే డ్రై అవుతుంది. నెంబర్ టూ అండి, మన నెయిల్ పాలిష్ అనేవి ఎక్కువ డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ మ్యాచింగ్ అనేవి వేసుకుంటాం కదా. సో అలాంటప్పుడు ఏంటంటే అవి తొందరగా పాడైపోతాయి కదండి డ్రై అయిపోయి. సో అలా డ్రై అవ్వకుండా ఉండాలంటే నేను చెప్పే చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి. మనం ఎక్కువగా జ్యువెలరీ ఏమైనా తీసుకునేటప్పుడు ఇలాంటి బాక్సెస్ అనేవి ఇస్తారు కదండి. సో అలాంటి బాక్సులు పడేయకుండా మనం నెయిల్ పాలిష్లు ఇలా పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ఈ బాక్స్ వచ్చేసి అన్నీ ఒకే దాంట్లో ఉంటాయి, అక్కడిక్కడ పడేయకుండా మనం తీసుకునేటప్పుడు కూడా చాలా సింపుల్గా ఈజీగా అయితే తీసుకోవచ్చు, ఎక్కడికైనా పట్టుకెళ్ళిపోవచ్చు అండి బాక్స్ కూడా. సో ఇలా పెట్టేసుకున్నట్లయితే మనం పిల్లలు కూడా తొందరగా ఓపెన్ చేయలేరని చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే అండి. సో ఇలాంటి బాక్స్ని తీసి ఇలా బాక్స్లో పెట్టుకుని వీటన్నిటిని మనం ఫ్రిడ్జ్లో ఎక్కడైనా ఒక ప్లేస్లో పెట్టినట్లయితే అండి ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు అయితే అస్సలు డ్రై అవ్వండి. ఈ నెయిల్ పాలిష్లు అన్నీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నామండి నేను. సో నేను ఇలాగే ఫ్రిడ్జ్లో పెడతాను. సో అవైతే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా ఫేస్ ప్యాక్స్ ఉన్నాయి కదా, ఈ ఫేస్ ప్యాక్స్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మన ఫేస్కి అప్లై చేసుకున్నట్లంటే గ్లోనెస్ ఇంకా ఎక్కువ వస్తుందండి. సో ఇలా అయితే ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ అండి, నా పిల్లల షర్ట్స్ కానీ పెద్దవాళ్ళ షర్ట్స్ కానీ తొందరగా బటన్లు అనేవి విరిగిపోయి థ్రెడ్స్ ఊడిపోతాయి కదండి. సో అలా పోకుండా ఉండాలంటే మన దగ్గర నెయిల్ పాలిష్ ఉంటాయి కదండి, వితౌట్ నెయిల్ పాలిష్ అండి, కలర్ లేనిది. సో ఆ నెయిల్ పాలిష్ని అయితే తీసుకుని ఆ బటన్స్ ఉన్నాయి కదా, ఆ బటన్స్ మధ్యలో నెయిల్ పాలిష్ వేసినట్లయితే బటన్స్ అనేవి ఉతికేటప్పుడు అస్సలు పోవండి, థ్రెడ్స్ ఊడిపోయి. సో టిప్ అయితే కన్ఫామ్గా వర్కౌట్ అవుతుందండి. ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. నెంబర్ ఫోర్ అండి. సో పెళ్ళైన ఆడవాళ్ళందరికీ అందం కుంకుమే కదా. సో ఈ సమ్మర్లో ఏంటంటే మనం కుంకుమ పెట్టుకుని బయటకు వెళ్ళేటప్పుడు అది తొందరగా స్వెట్ అయ్యి తొందరగా పోతుంది కదండి కుంకుమ. సో అలా పోకుండా ఉండాలంటే నేను చెప్పే చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి. సో వ్యాజ్లైన్ ఉంటుంది కదా, వ్యాజ్లైన్ అనేది మనం ఎక్కడ కుంకుమ నుదుటిని పెట్టుకున్నాం కుంకుమ పెట్టుకుంటాం కదా. సో ఆ కుంకుమ దగ్గర వ్యాజ్లైన్ అప్లై చేసి కుంకుమ పెట్టుకుంటే చూసారా, స్వెట్ అయినా సరే కుంకుమ అస్సలు పోదండి. ఒకసారి చూడండి, నేను వాటర్ కూడా వేసి చూపిస్తున్నాను మీకు. సో అస్సలు పోదండి. ఇదైతే పెళ్ళైన ఆడవాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి, కుంకుమ పెట్టుకునే వాళ్ళు కూడా.
సో ఈ టిప్ అయితే కన్ఫర్మ్గా వర్కౌట్ అవుతుంది. సో టిప్ నెంబర్ ఫైవ్ అండి, మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కుంకుమ అనేది పట్టుకెళ్తాం కదా, పేపర్స్లో కట్టుకుని కానీ బాక్స్లో పెట్టుకుని అయినా. సో అలాంటప్పుడు ఏంటంటే బ్యాగ్లో తొందరగా పడిపోయి అది బ్యాగ్ అంతా ఖరాబ్ అవుతుంది. అలా కాకుండా ఇలాంటి డబ్బాలు వస్తాయి కదండి, ట్యాబ్లెట్స్కి హోమియోపతి మందులు అని చెప్పేసి ఇంకా వాటెవర్ ఏదైనా ట్యాబ్లెట్స్ వస్తాయి కదా. సో అలా వచ్చినప్పుడు ఏంటంటే మన ఆ డబ్బాకైతే మనం లేబుల్ తీసేసుకుని పైన హో ఒక హోల్ పెట్టుకుని బడ్స్ వెళ్ళే విధంగా హోల్ అయితే పెట్టుకునండి. ఆ బడ్స్తో మనం కుంకుమ పెట్టుకున్నట్లయితే చాలా సింపుల్ ఈజీగా అయితే తీసుకుని పెట్టుకోవచ్చండి మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. కొంతమందికి ఏంటంటే ఆడవాళ్ళకి బడ్స్తో పెట్టుకునే అలవాటు ఉంటుంది కదా, సో ఇలా అయితే బాగా యూజ్ అవుతుంది. అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.